ఏ ఆగొద్దు, ఏ ఆగొద్దు.
వదిలేయకండ్రా బాబు అని అలాగా కూర్చోబెట్టి చెప్పండ్రా, వదిలేస్తారేట అలాగా?
ఒకటి రెండు ఎన్ని ఉంటాయి?
1 2 3 ఉంటాయి.
మొత్తం చాలా ఉంటాయి కదా?
మొత్తం చాలా ఉంటాయి.
దానిలో నాకు 1 4 3నే గుర్తుంటాయి.
ఎందుకు?
నిన్ను చూసినప్పుడల్లా. ఇది నీదే నా ఫోన్?
అవును.
తీసుకొని పో, దొబ్బేయ్, తీసుకొని పో, దొబ్బేయ్.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం.
అది ఇదని అన్ని చెప్పిండు నాతో.
ఆయన చెప్పాడు అట్లా.
చెప్పినా?
ఆగో చూడు.
నీతో చెప్పినగా, నీతో చెప్పినగా.
మీ దుంపలు మీరు ఎక్కడ తయారయ్యారా బాబు? వస్తారేంట్రా లైన్ లోకి?
నిన్న నాకు ఇచ్చినాక నేను చెప్పిన ఇది పావని అక్కది కదా అంటే కాదు అన్నాడు.
అంటే నన్ను అనుమానిస్తున్నావు పవన్ నువ్వు ఇప్పుడు? నన్ను అనుమానిస్తున్నావు అంటే నన్ను అనుమానిస్తున్నావు పవన్ నువ్వు ఇప్పుడు? నన్ను అనుమానిస్తున్నావు.
నా వల్లే ప్రాబ్లం అయితే వెళ్ళిపోతారా ఇడికెచ్చి.
చూడు అట్లుంటది.
నువ్వు మా మధ్య మధ్యలో ఆపు. ముద్దులు పెట్టుకునే టైం కోసం కరెక్ట్, ముద్దులు పెట్టుకునే టైం కోసం correct. Hello guys, welcome back again to my channel. So guys, ఈ వీడియో ఏంటంటే నా పక్కన మరదలు కాకుండా ఇది ఉందని చూస్తారా? ఇదో పిచ్చి మొక్కది, ఇదో పిచ్చి మొక్కది. ఒక షూట్ కాని పిలిచిన దీన్ని. సో ఈ వీడియో ఏంటంటే లాస్ట్ వీడియోలో మీరు చూసారు కదా, మా మరదలకి ప్రపోజ్ చేసిన కదా. సో ఈ వీడియోలో ఏంటంటే దీనికి ప్రపోజ్ చేస్తే ఆ పిల్ల రియాక్షన్ ఎట్లుందో చూద్దామని చెప్పి వీడియో చేస్తున్నా. సో నేను ఇంకా ప్రపోజ్ చేయలే, ఏం చేయలే, అట్లా చెప్తే ఆ పిల్ల రియాక్షన్ ఎట్లుందో చూద్దామని చూస్తున్నాం.
సో let's
సో మీకు ఆ వీడియో నచ్చితే please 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 do like share subscribe.
గైస్
ఏయ్ ఏం చెప్పు?
ఏం లేదు.
నేను నిజంగా వీడియో అని చెప్పినా కానీ నిజంగా ప్రపోజ్ చేస్తే యాక్సెప్ట్ చేయి, కానీ నిజంగా ప్రపోజ్ చేస్తే యాక్సెప్ట్ చేయి.
చెయ్యా.
ఏం చేయవు? ఎందుకు చేయవు? ఓవర్ యాక్షనా? పురుగు ఎందుకు చేయవే?
ఎందుకు చేయాలి?
ఎందుకు చేయవు?
ఎందుకు చేయాలి?
పెద్ద ఓవర్ యాక్షనా? సెలబ్రిటీ అని సాంగ్స్ నువ్వు బాగా చేస్తున్నావు, ఒక్కొక్క సాంగ్లో పెద్ద ఓవర్ యాక్షన్.
ఆవు గోల్డ్ రింగ్ పెద్దమని చూస్తున్నా.
ఏం చేస్తున్నావు?
ఏం చేస్తున్నా? చైన్ వస్తుందంటే వస్తున్నా.
ప్రపోజ్ చేస్తున్నావు. ప్రపోజ్ చేస్తున్నావు చెయ్యి.
నీ అమ్మ ఎప్పుడో చేసినా ఇప్పుడేంది? నీ అమ్మ ఎప్పుడో చేసినా ఇప్పుడేంది?
ఏంటో అనుకున్నా అన్నయ్య,
వేరే లెవెల్ అన్నయ్య నువ్వు.
మళ్ళీ చేయి ఒకసారి.
I love you Pavani, నిజంగా I love you so much Pavani. నేను పవని, నేను
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
నువ్వు ఆగు.
ఏంది మధ్యలో అనుకుంటా?
నిన్న నాకు ప్రపోజ్ చేసినావు మరి.
ఆగు ఆగు.
చేసినావు మరి.
ఇంకో నీ సాంగ్స్ చూస్తా కదా, ప్రతి ఒక్క సాంగ్ లా హీరో ఉంటారు నీ పక్కన. నీ నన్నే ఉంచుకుంటానే, నీ నన్నే ఉంచుకుంటానే.
ఎంత బాగుంటుందో తెలుసా అసలు. అబ్బా. ఏంది?
అయిపోయింది అనేది.
ఏంది?
అయిపోయింది అనేది.
ఏం చెప్పు?
మరి నువ్వు ఏం కథలు పడుతున్నావు ఈడ?
ఇది నీదే నా ఫోన్?
అవును.
నువ్వు తీసుకొని పో దొబ్బేయ్, నువ్వు తీసుకొని పో దొబ్బేయ్.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం.
తీసుకొచ్చినప్పుడు తెలియదా?
ఫోన్ కోసం వచ్చినావా? ఫోన్
ఏంది అది మన మధ్యలో?
ఫోన్ కోసం వచ్చింది, వెళ్ళిపో అని చెప్పు.
మరి నువ్వు ఏం చేస్తున్నావు ఈడ?
ప్రపోజ్ చేస్తున్నా. హెల్ప్ చేయి
చెయ్యి, మళ్ళీ చెయ్యి.
మరి నిన్న నాకు ఎందుకు చేసినావు?
నాకు, హెల్ప్ చేయి. నీకెప్పుడు చేసినా? నీకెప్పుడు చేసినా?
నిన్న చేయలే.
ఎప్పుడు ఎప్పుడు?
పిచ్చిగా ఉందా నీకేమన్నా?
చేసినావా?
ఏ నేను చేస్తున్నా, నీకు తెలియదా?
నిజంగా చేసిండా?
చేసిండక్క.
అవునా? ఎప్పుడు ఎప్పుడు ఎప్పుడు? ఎవరు నువ్వు అసలు?
ఓవర్ యాక్షన్ చేయకు నువ్వు.
ఎవరు నువ్వు? ఎవరు నువ్వు?
నువ్వు ఎవనివో నాకు తెలియదు, ఎవడివో నాకు తెలియదు.
ఎవరు నువ్వు?
నీకు కూడా తెలియదా అక్క నేను ఎవరో?
ఏమా రోజానే, ఏ మర్దల్ పిల్ల.
రోజా నువ్వు? రోజా
హాయ్.
హాయ్.
ఏ
చెప్పు. I love you please, I love you,
నువ్వు ఇటు మాట్లాడు.
ఆవు ప్రపోజ్ చేస్తున్నావు, ఎవరు చేయలే ఇంతవరకు, నువ్వు చేయి.
ఏందక్క నువ్వు?
I love you so much Pavani, Pavani I love you so much.
ఆగురా, ఆ feel ఎట్లా అనుభవిస్తున్నావు.
నువ్వు అంటే నాకు గుండె తీసి ఆ పిల్లకి ఇస్తా, ఆ పిల్ల నీకు ఇస్తుంది.
వద్దు ఇప్పుడు అనను.
ఎందుకు?
గుండె పోతే మళ్ళీ నేను ఎట్లుంటా? గుండె పోతే మళ్ళీ నేను ఎట్లుంటా?
బాగుందనా? నిజం బాగుంది. బాగుందనా అంటే?
అలా నేనున్నా కదా,
నీ అమ్మ నువ్వు ఉన్నావు వేస్ట్ ముఖం దానా.
అమ్మా ఏంది మీరు
ఈయనే ఉన్నా మేము.
మరి నిన్న నువ్వు నాకు ప్రపోజ్ చేసినావు, నాకు చెప్పు.
చెప్.
ఏ నీకెప్పుడు చేసిండే? కలగన్నావా ఏందేమన్నా?
నువ్వే నిన్న నా కళ్ళలో వచ్చినావు, బొంగులో వచ్చినావు అని చెప్పలే నువ్వు?
నిన్న మొత్తం షూట్లో ఉండే రోజా, నిన్న అక్కడే ఉన్నావా షూట్లో?
ఏ ఏందే ఈ పిల్ల? షూట్లో ఖమ్మం పోయినా నేను.
ఖమ్మంలో ఉండే.
అంత సీన్ లేదు. నిన్న ప్రపోజ్ చేయలే.
ఏంది రోజా నువ్వు ఇట్లా చేస్తున్నావు?
నిన్న నేను మీ ఆఫీస్కి రాలే నిన్న.
అంకుల్కి ఫోన్ చేసి ఇప్పుడే.
ఏంది ఈ పిల్ల?
నేను చేస్తా మామయ్యకి ఫోను,
నీకెందుకు చేసిండు?
మా
మేము షూట్లో ఉండే నిన్న
అడుగు. ఇంకెన్ని రోజులు ఇట్లాంటి వీడియోస్ మనం పెళ్లి చేసుకుందాం అది ఇదని అన్ని చెప్పిండు నాతోటి, అది ఇదని అన్ని చెప్పిండు నాతోటి.
అన్నావా? ఆయన చెప్పాడు అట్లా.
అవును చెప్పినా,
ఆగో చూడు
చెప్పినావా?
నీతో చెప్పినాగా, నీతో చెప్పినాగా.
మీ దుంపలు మీరెక్కడ తయారయ్యారా బాబు? యాభై ఒకళ్ళు వస్తారేంట్రా లైన్ లోకి?
నాతోటి.
నిన్న ఖమ్మంలో ఉండే మేము.
లేదక్క నిజంగా నాకు నిన్న నేను ఆఫీస్కి వచ్చినా కదా, మొన్న కదా మీరు ఖమ్మం పోయింది.
నువ్వు ఎప్పుడు వచ్చినావు? ఇప్పుడే వచ్చినావుగా.
ఏయ్ పిచ్చి హాస్పిటల్ పోయిన ఏమన్నా పిచ్చి ఎక్కిందా ఏంది?
ఓ ఈమెను తోలేస్తా పాడా.
మీకు పిచ్చి లేచింది.
వెరైటీగా ఉన్నావు, ఇంత వెరైటీగా
నిన్న నేను రాలే మీ ఆఫీస్కి.
నిన్నెప్పుడు
ఏ మేము ఖమ్మంలో ఉన్నాం నిన్న,
ఇట్లా తయారైనావేమో అమ్మా.
అది మొన్న మీరు పోయింది ఖమ్మము.
మొన్న కూడా ఖమ్మంలో ఉన్నాం.
ఏ ముందుట యాక్సెప్ట్ చేయి, ముందుట యాక్సెప్ట్ చేయి.
ఓ గొడవ రే, అండ్ ఎవరికైనా చూపించండి రా.
చెప్పురా ఆయన, చెప్పు పావని.
చెప్పు.
నువ్వు లేకపోతే చచ్చిపోతా. ఇంకో
ఆమె చెప్పుడు
వద్దు
చచ్చిపోతా ప్లీజ్, నేను చచ్చిపోతా,
కాదు, నేను చెప్తా మామయ్యకి ఫోన్ చేసి.
ఏ వద్దు, ఏ ఆగొద్దు, ఏ ఆగొద్దు.
నేను చచ్చిపోతా, నేను చచ్చిపోతా.
వదిలేయకండి రా బాబు అని అలాగా కూర్చోబెట్టి చెప్పండి రా, వదిలేస్తారేట అలాగా?
ఒకటి రెండు ఎన్ని ఉంటాయి
1 2 3 ఉంటాయి మొత్తం.
మొత్తం?
తెలియదు, చాలా ఉంటాయి.
చాలా ఉంటాయి కదా. దానిలో నాకు 1 4 3నే గుర్తుంటాయి నిన్ను చూసినప్పుడల్లా.
ఎందుకు I love you.
ఎందుకు అట్లా?
వంటలు రాని వాళ్ళకి అవే గుర్తుండు.
ఏ నీదెంత మధ్యలో?
మరి ఏంది నువ్వు అంత కథలు పడుకుంటున్నా?
ఏం చెప్పు నీ బాధ?
నీ బాధ ఏంది చెప్పు ఫస్ట్.
ఏం చెప్పు?
నిన్న నువ్వు ఎందుకు ప్రపోజ్ చేసినావు?
నువ్వు ప్రపోజ్ చేయవు, ప్రపోజ్ చేయి.
ఎన్నిసార్లు చేయాలి నీ అమ్మ? నీ బిచ్చ మొక్కం దానికి ఎన్నిసార్లు చేయాలి నీకు? నీ బిచ్చ మొక్కం దానికి ఎన్నిసార్లు చేయాలి నీకు? ఒకసారి చేసినాగా, ఒకసారి అమ్మ కాదు, ఒకసారి చేసిన యాక్సెప్ట్ చేయొచ్చుగా.
చూడు అట్లుంటది ఆయనతోటి.
ఊకి చేయి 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 ఏది చేసేది? ఊకి చేయి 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 ఏది చేసేది? ఏం చేసేది? చేసినా యాక్సెప్ట్ చేయి. ఈ అక్క అమ్మ ఏడ దొరికి మళ్ళీ చెయ్యి.
మళ్ళీ చేయి. ఇక నేను దూకుతా ఇల్లు నుంచి అంతే అయిపోతుంది.
చూడు అట్లుంటది.
దూకుపో, నువ్వు పోతే ఇది ఉంది, నువ్వు పోతే ఇది ఉంది.
నిన్న చూడు, అగో చూడు, నువ్వు కాకపోతే నేనంట.
ఓవర్ యాక్షన్. ఏహే ఇక్కడ ఈ ప్లేస్లో
మంచి
ఇప్పుడు ప్రపోజ్ చేస్తావా లేదా?
నాకు I love you, I love you,
కవరింగ్ చేసినావు.
మంచి చెప్పు.
I love you.
तुझ में रब दिखता है यारा मैं क्या करूं।
అది బొమ్మ ఏది?
Accept చేయి.
ఏమైనా తీసుకురావాలని తెలియదా ప్రపోజ్ చేసేటప్పుడు?
నిన్ననే ఇచ్చేసిన బొమ్మ.
ఎవరికి
అగో నాకు ఇచ్చినావు చూడు, ఇప్పుడు
ఎవరికి ఇచ్చినా
ఎవరికి ఇచ్చినావు?
గుర్తొచ్చిందా చూడు.
నాకేం తెలుసు? ఎవరికి ఇచ్చినా?
నిజంగా మా అక్క నీకు అర్థమవుతుంది, నిన్న ప్రపోజ్ చేసిండు నాకు, అబద్ధాలు ఆడుతుండు నీతోటి.
చేసినావా?
చేసిన నీకు నిన్న చేసిన, ఇవాళ చేసిన, రేపు కూడా చేస్తాను నిన్ను, రోజు చేస్తాను నీకు.
నాకు
నాకంటున్నా నేను.
నీకెందుకు చేస్తాను నేను?
నిన్న చేయలే నువ్వు,
ఏ సరే, ఎప్పుడు చేసినా నీకు ఏమైనా ఇచ్చినా? ఏమి ఇచ్చినా?
ఇచ్చినావు పాండా ఇచ్చినావు.
ఏ పాండా?
పాండనా? పాండనా ఎవరిది
అవును
ఏ పాండా
కింద ఉంది,
ఏడుంది? నాకేం తెలుసు, నాకేం తెలుసు.
పాండ? ఎవరిది?
నీదే తీసుకొచ్చినట్టుండు.
నా తీసుకొచ్చినావా?
నీది తీసుకొస్తానయ్యా?
ఏమో నాకైతే పాండా బొమ్మ ఇచ్చిండు అక్క.
పెద్దగా ఉంది అదే కదా, బ్లాక్ అండ్ వైట్ ఇచ్చినావా?
అవును పెద్దగా ఉంది. అవును
నాది
అన్ని పాండాన్ని బ్లాక్ అండ్ వైట్ ఉంటాయి, పాండాన్ని బ్లాక్ అండ్ వైట్ ఉంటాయి.
కాదు, పెద్దగా ఉంది కదా.
అవును పెద్దగా ఉంది,
నీ అమ్మ పెద్ద ఉంటాయి పాండాలన్నీ. ఎవరు
చిన్నవి కూడా దొరుకుతాయి.
అడగలేను.
దానికి ఏమైనా గుర్తులు అడుగు, గుర్తులు ఉన్నాయా దానికి?
నేను అడిగినది అది
చిరిగిన ఏమైనా ఉన్నాయా?
ఉంది ఇట్లా మెడ దగ్గర ఇట్లా కట్టేసి ఉంది.
ఏడా అన్నిటి కట్టేసి ఉంటాయి.
నిన్న నాకు ఇచ్చినాక నేను చెప్పిన ఇది పావని అక్కది కదా అంటే కాదు అన్నాడు.
అంటే నన్ను అనుమానిస్తున్నావు పవన్ నువ్వు ఇప్పుడు, నన్ను అనుమానిస్తున్నావు అంటే నన్ను అనుమానిస్తున్నావు పవన్ నువ్వు ఇప్పుడు, నన్ను అనుమానిస్తున్నావు,
నా వల్లే ప్రాబ్లం అయితే వెళ్ళిపోతారా ఇడికెచ్చి.
నన్ను అనుమానిస్తున్నావు.
కాదు, రోజు అబద్ధాలు చెప్పకు రోజు.
లేదక్క
నువ్వుకేసా ఎత్తుకోనట్టు, నువ్వుకేసా ఎత్తుకోనట్టు.
నాకేం అవసరం, నేనెందుకు అబద్ధాలు చెప్తే? ఇది మంచిగా ఉంది,
మన ఇద్దరి మధ్యలో ఏంది భయ్? ఏంది నువ్వు మా ఇద్దరి మధ్యలో?
నువ్వు ఎందుకు ఇట్లా చేస్తున్నావు అది చెప్పు ఫస్ట్ నాకు. ఏ తన్నులు తింటావు నువ్వు చెప్తున్నా.
పోందా లేట్ అవుతుందా?
దూకు అడుకోయి.
దూకేది కాదు, ఈ ట్యాంక్ వెనకాల పోతున్నాం.
అవును మరి
నీకేంది మా మధ్యలో?
అసలు మీరు పైకి ఎందుకు వచ్చాడు అది చెప్పురి.
ఏ తుమ్ము
పిచ్చా?
నువ్వు కొట్టకాగు, నేను చెప్తా.
వస్తుంది నాకు,
చెప్పు.
తుమ్మినా తప్పేనానే?
ఏం చెప్తావు? నీకు అన్ని అబద్ధాలు చెప్తుంటే ఏం చెప్తావు ఆయనకి నువ్వు?
తప్పు కాదు
అబద్ధం అంట. నువ్వు అమ్మాయే కాదా?
అవును ఆ నోరు తెరిస్తే అబద్ధాలు ఆయన.
ఈమె అమ్మాయి అని చెప్పిన అబద్ధమా? నువ్వు అమ్మాయా కాదా? అది అబద్ధమా? నీ అమ్మ అవంటుంది, నన్ను కొడతావేంది?
నేను అట్లా అనలే.
తాండ్రా
అది నేనంట.
నేను కూడా అంట, నేను కూడా అంట.
అక్క నిజం అక్క, నేను నాకు ప్రపోజ్ చేసిండు.
చూడు పావని, రోజా,
మళ్ళీ
ఏంది
రోజా, పావని, పావని
ప్రపోజ్ చేయి.
ఎవరికి?
నాకు.
ఇది ఎక్కడ బిచ్చప్ దాన్ని? నీ అమ్మని అడుగు తిన్న మోకానికి ఒక్కసారి ఎక్కువ, నీ అమ్మని అడుగు తిన్న మోకానికి ఒక్కసారి ఎక్కువ.
ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు నువ్వు?
3-4 సార్లు చేస్తున్నావుడనా? ఎవరిది దూకు సాగు. ఓ అక్క నేనే చూపిస్తా. ఓవర్ యాక్షన్ చేస్తున్నావు ఏంది?
చూడు అట్లుంటది.
నువ్వు మా మధ్య మధ్యలో ఆపు. ముద్దులు పెట్టుకునే టైంకి వస్తా కరెక్ట్గా, ముద్దులు పెట్టుకునే టైంకి వస్తా కరెక్ట్గా.
పిచ్చా నీకు ముద్దులేదు ముద్దులు. నా అత్తమ్మకు ఫోన్ చేసి చెప్తున్నా.
ఏంది పావని?
నువ్వు ఆఫీస్కి వచ్చి ఇట్లాంటి కథలు పడుతున్నావా? ఆఫీస్కి వచ్చి ఇంత కథలు పడుతున్నావా నువ్వు?
నేనేం కథలు పడుతున్నా?
అవును మరి ఏంది ఇది?
ఏంది నువ్వు?
నిన్న నాకు ప్రపోజ్ చేసినావు, ఈరోజు ఆమెకు ప్రపోజ్ చేసినావు. ఎంతమంది కని చేస్తావు ఇట్లా నువ్వు?
నువ్వు అమ్మ దామనుకున్నా నువ్వు మధ్యలో ఏం చేస్తున్నావే? నువ్వు అమ్మ దామనుకున్నా నువ్వు మధ్యలో ఏం చేస్తున్నావే?
You respect and take respect. I respect and respect.
ఏంది నువ్వు? ఏం చెప్పు?
ఏంది?
ఏంది?
నువ్వు దూరం ఉండు ఫస్ట్. ఏంది మీది మీదకి వస్తు నువ్వు కొడతావా?
ఏంది?
ఏంది నువ్వు?
ఏ నువ్వు లే పక్కన నీ అమ్మ. ఏంది?
బొమ్మ ఏమి ఇచ్చిందా?
పాండ బొమ్మ ఇచ్చిండు అక్క నాకైతే.
ఇచ్చినావా? బొమ్మ ఎందుకు ఇచ్చినావు? బొమ్మ ఎందుకు ఇచ్చినావు?
ఏ నువ్వు
నేను పోను. ఇద్దరు అమ్మాయిలకు ప్రపోజ్ చేసుకుంటే ఏమో నువ్వు పెద్ద రోమియో అనుకుంటున్నావా?
నేను కూడా పోను. బొమ్మ ఎందుకు ఇచ్చినావు చెప్పు. నా బొమ్మ ఎందుకు తెచ్చినావు? నా బొమ్మ ఎందుకు తెచ్చినావు?
ఇస్తా నేను. ఎందుకు ఇస్తా.
ఇస్తావు?
చూడు ఇందాకేమో చూడక్క, ఇందాకేమో ప్రపోజ్ చేయలే అన్నాడు, ఇప్పుడేమో ఇస్తా అంటుండు. రెండు రెండు మాటలు అబద్ధం మోకం వేసుకొని.
ఏయ్ ఏయ్
ఏంది? అబ్బా అబ్బా భయపడాను నేను, నీకు హక్కుంది.
హక్కుంది.
అవును.
నువ్వు బొమ్మ ఎందుకు ఇచ్చినావు?
అన్నిసార్లు ముట్టుకోకు పావని.
బొమ్మ ఎందుకు ఇచ్చినావు?
చూడు ఇంత గలీజ్ మొక్కపోడు. ఏ తన్నులు తింటావు నువ్వు ఇప్పుడు.
అని కొట్టు, అని కొట్టు.
నేను ఆమె నేను కొడుతుంది.
ఏమో అడుగు.
అంతే కాదు కానీ ఇంకో రేపు మేము పెళ్లి చేసుకుంటాం.
అవును చేసుకుంటున్నాను, అవును చేసుకుంటున్నాను.
వెళ్ళిపో ఫస్ట్.
అవునా? చూస్తా కదా ఎట్లా చేసుకుంటావు.
రేపు ఇంటికి రాకపోతే అప్పుడు.
సరే చూస్తా కదా ఎట్లా చేసుకుంటావు నేను కూడా.
అబ్బా
అవును మరి చూద్దాం
ఇట్లా వస్తాం, ఇట్లా వస్తాం, ఇట్లా వస్తాం.
మంచిది. ఆడికి వచ్చినాక సీన్ వేరే అవుతుంది.
నీ అమ్మ దీంట్లో ఆశీర్వదించమంటావేంది?
నువ్వు ఎందుకు కింద పడుతున్నావు? ఆమె దాని దగ్గర
కాలు మొక్కుతావేంది?
లాస్ట్ ఆడికే రావాలి.
చూడు
ఇక్కడ రా మేము.
నువ్వు కాదు, ఆయన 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 లాస్ట్ ఈడికే.
రేపు పెళ్లి చేసుకుని ఇంటికి వస్తాం. ఇంట్లో విను, ఇంట్లో
అక్షంతలు, హారతి, బ్యాండ్ మేళం, టెంట్, ఫుడ్, డీజే, పంతులు అన్ని
రెడీ చేసి పెట్టు. మేకలు
అత్తమ్మ డజన్ చీపురు కట్టలు, డజన్ చెప్పులు పెడుతుంది నీకోసం.
వద్దు, అవి అయిపోయినాక తీసుకుంటాం మేము డీమార్ట్ లో.
ఫస్ట్ పొమ్మను.
నేను ఎందుకు పోతాను?
పెళ్లి చేసుకుందాం మనం. మనం పెళ్లి చేసుకుందాం.
ఏ నువ్వు ఆగు, నీకేంది?
మనం పెళ్లి చేసుకుందాం వద్దా?
ఏంది
చేసుకుందాం పా.
పక్కా.
చూస్తా కదా ఎట్లా చేసుకుంటారు.
చూడు, కళ్ళతో చూడు. నువ్వు మా పెళ్ళి ఏమైనా
మీకైతుంది రేపు ఇది. మీకు అత్తమ్మకు ఫోన్ చేసి చెప్తా.
పార్సల్
చూస్తా కదా ఎట్లా మిమ్మల్ని అయితే నువ్వు రేపటి చెలగొడతాను నేను ఇంటికి.
ఈయన ఫోన్ చేస్తే
ఫోన్ చేసి చెప్తున్నా, ఇప్పుడే చెప్తా ఫోన్ చేసి. ఆవు పెళ్ళంట, పెళ్ళి ఎట్లా చేసుకుంటారో చూస్తా కదా, ఇలా మొఖాలకు పెళ్ళంట. నిన్న నాకు ప్రపోజ్ చేసి ఈరోజు ఆమెకి ఏందో కథలు పడుతుండు. హలో అత్తమ్మా, ఇగో నేను ఈడ బావ వాళ్ళ ఆఫీస్ కాడికి వస్తే బావుండి ప్రపోజ్ చేస్తుండు పావని అక్కకి. నేను కూడా అదే అడిగిన, నిన్నేమో నాకు ప్రపోజ్ చేసిండు, ఈరోజేమో పావని అక్కకి ప్రపోజ్ చేస్తుండు. రేపంటే వాళ్ళు పెళ్లి చేసుకొని వస్తారంట, ఇంట్లో అంట డీజే టెంట్ అన్నీ పెట్టాలంట వాళ్ళ కోసం.
అమ్మ, ఎవరు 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 చెప్తున్నావు?
అబ్బా అత్తమ్మకు
ఎవరు చెప్తున్నావు?
ఎవరు చెప్తున్నావు?
చెప్తున్నా.
నువ్వు ఎందుకు చెప్తున్నావు? ఆయన ఇష్టం, ఆయన చేసుకుంటున్నాను.
నీకెందుకే, నీకెందుకే, నీకెందుకే? నేను నటన చేసుకుంటా, నీకెందుకే?
అరే నేను ఇంట్లో వాళ్ళకి చెప్పొద్దా?
ఆవు,
నేను ఎందుకు చెప్పొద్దు?
ఎందుకు చెప్తావు?
మా అత్తమ్మకు నేను చెప్తా, నీకేమైతుంది?
వద్దు చెప్పాకు. నువ్వెందుకు చెప్తావు? ఆయన చెప్పుకుంటాడు.
అరే నీకేమైతుంది అక్క, మా అత్తమ్మకు నేను చెప్తున్నా.
లేదు మేము చేసుకుంటాం. నువ్వు అడ్డు రాకు రోజా, మేము తీసుకుంటాము.
నేనేం అడ్డొస్తున్నా అక్క, ఇంట్లో వాళ్ళకి చెప్పకుండా పెళ్ళి ఎవరైనా చేసుకుంటారా?
ఆమెతోనేం పని మనకి?
పో రేపు అయితే నీకు మంచి భజన. అవును మరి చన్నాడు అత్తమ్మకు చెప్పేసిన నేను ఆల్రెడీ.
ఓవర్ యాక్షన్.
నువ్వేమన్నా చేసుకో, ఎంత చేసినా నేను నడవదు ఇక.